నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పిఠాపురం గురూజీ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, పితృదోషాలు అంటే ఏంటి గురుగారు? నివారణ మార్గాలు ఏమైనా ఉన్నాయా గురుగారు? అసలు పితృదోషాలు ఉన్నాయి అని ముందే తెలుసుకోవడం ఎలా? అంటే ఎలాంటి సిమ్టమ్స్ తోటి చూడొచ్చు మనము? ఒకవేళ ఉంటే సులువైన పరిష్కారాలు ఏంటి గురుగారు తొలగించుకోవడానికి?
చాలా మంచి ప్రశ్న అమ్మా. ఈ మధ్యకాలంలో చాలామంది ఈ పితృ కార్యక్రమాలు అనేటటువంటివి గోకర్ణ క్షేత్రంలోనని, త్రయంబక క్షేత్రంలోనని, సామాజిక మాధ్యమాల్లో ఈ సోషల్ మీడియా వేదిక చేసుకుని అనేక మంది అనేక రకాలైనటువంటి మాటలు చెప్పడాలు, పూజలు చెప్పడాలు అనేటటువంటివి జరుగుతున్నాయి.
అవును,
వీటిల్లో ఏదో ఒకటి ఇంట్లో ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో ఆ పూజ చేయించుకోవాలా, చేసుకోవచ్చా, చేసుకోకూడదా అనేది తెలియకుండా కూడా చాలా రకాలైనటువంటి విధానాల్లో అందరూ చేసుకుంటున్నారు కదా, మనం కూడా చేసేసుకుందాము అనే ఉద్దేశంతో తెలియకపోయినా సరే, తెలుసున్నా తెలియకపోయినా అందరూ చేసుకుంటున్నారు, మనము చేసేసుకుందాం అనే ఉద్దేశానికి చాలామంది ఒక ఆలోచన దృక్పథంతో వెళ్ళిపోతున్నారు.
తెలియదు. ఉన్నాయో లేవో తెలియకుండా చేసేసుకుంటారు. అవును,
ఇది ఎలా ఉంటుందంటే, ఒక షుగర్ పేషెంటు మాత్ర వేసుకుంటున్నాడు కదా అని నాకు భవిష్యత్తులో షుగర్ వచ్చేస్తుందేమో అని మనం మాత్ర వేసుకున్నాం అనుకోండి, అది ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో అదనమాట.
లేనిది తెచ్చుకున్నట్టు ఉంటుంది.
ఇది అవసరమా అవసరం కాదా అనేది జ్యోతిష్యపరంగా పండితులు ఎవరైనా మనకు దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళను లేదా మీకు బాగా నమ్మకం ఉన్నటువంటి వాళ్ళను ముందు జాతక పరిశీలన చేసుకుని అప్పుడు మనం ఏం చెయ్యాలి అనేటటువంటి తెలుసుకోవాలి. ఇప్పుడు మన శరీరానికి ఆరోగ్య విషయం నిమిత్తంగా ఇబ్బంది వచ్చింది, మనం ఏదో గూగుల్ చేసేసో లేకపోతే మరొకటి చేసేసో మరొకటి చేసేసో మనం మాత్రలు మనకు మనమే వైద్యం చేయించుకోం కదా.
అవును, లేదు,
ఎవరో ఒక నిష్ణాతుడైనటువంటి వైద్యుడి దగ్గరికి వెడుతున్నాం కదా.
వెళ్తాం.
అక్కడ పరీక్షలను మరోటనో మరోటనో చేయించుకున్న తర్వాత వాళ్ళు ఏదైతే మనకి పరిష్కార మార్గాలు పరిహారాలు చెప్పారో ఆ రకంగా మనం ఔషధాలని తీసుకుంటున్నాం. అలాగే అందరికీ ఒకే మందు ఇస్తున్నారా వాళ్ళు? ఒక వైద్యుడు పరీక్ష చేశాడు, ఒక వ్యక్తికి షుగర్ ఉంది, ఒక వ్యక్తికి బీపీ ఉంది. షుగర్లోనే 100 రకాలు ఉన్నాయి. ఏ క్వాంటిటీలో ఇప్పుడు సైట్ ఉంది, కంటికి సంబంధించిన సైట్ ఉందనుకోండి, ఒకడికి మైనస్ ఉంటుంది, ఒకడికి ప్లస్ ఉంటుంది, ఒకడికి సైట్లో ఉండేటటువంటి వేరియేషన్స్ ఉంటాయి. ఇవి ఎలాగైతే ఉన్నాయో పితృశాపాలు అనేటటువంటి దాంట్లో కూడా అనేక రకాలైనటువంటి విధానాల్లో దోషాలు ఉన్నాయి.
ఓకే.
ఈ పితృకార్యాలు పితృదోషాలు అంటే తండ్రి ద్వారా వచ్చేట పితృ అంటే తండ్రి, తండ్రికి సంబంధించిన దోషాలు అనే అపోహ కూడా చాలామందిలో ఉంది.
అవును.
పితృదోషం అంటే తండ్రి ఒకడే కాదు, పితృగణాలు అనేటటువంటి 13 రకాలు 13 ఉంటాయి. అవి పితృగణం.
ఓకే.
అది ఆ పితృగణాలకు సంబంధించిన దాంట్లో ఎవరికి ఏ రకమైనటువంటి దోషం ఉన్నా అది దోషం కిందే లెక్క. గురువు శపించాడు అనుకోండి, గురువు శపిస్తాడు, గురుశాపం వలన వచ్చేది పితృశాపమే.
ఓకే.
తల్లి శపిస్తుంది, అది పితృశాపమే. తండ్రి శపిస్తాడు, అది పితృశాపం. అలాగే అన్నదమ్ములు శపిస్తారు, ఆడపడుచులు శపిస్తారు, స్త్రీలు శపిస్తారు, సువాసినులు శపిస్తారు, సర్పాలు శపిస్తాయి. ఇవన్నీ సంబంధించినటువంటి విధానాల్లో సంతానం కలగకపోవడానికి వచ్చినటువంటి దోషాల్లో కూడా ఈ దోషాలు ఉంటాయి.
పితృదోషాలే. ఆహా!
వివాహం అవుతుందండి, 5 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళు అయింది, సంతానం కలగటం లేదు. ఏవో రకరకాల ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి మాధ్యమాల ద్వారా వైద్యుల ద్వారా రకరకాలన్నీ చేయించారు, కానీ కలగటం లేదు. ఏ కారణం చేత కలగటం లేదు అనేటటువంటిది ఎంతమందికి తెలుసు?
ఎవరికీ తెలియదు.
ఇంచుమించుగా. అందులో అంతరార్థం పితృదోషం ఉందా లేదా అనేటటువంటిది ఒకసారి పరీక్షించుకునేటటువంటి జ్యోతిష్కులను సంప్రదించాలి అనుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
చాలా తక్కువ.
అదనమాట. ప్రధానంగా మన శరీరంలో రుగ్మత ఉంది అంటే వైద్యుడి దగ్గరికి వెళ్ళి ఏ విధంగా అయితే నివారణ చేసుకుంటున్నామో, జ్యోతిష్యం అని పేరు చెప్పుకునేటటువంటి వాళ్ళు కాదు, నిజమైనటువంటి విధానంలో ఉన్నటువంటి వ్యక్తులు, సరైనటువంటి వ్యక్తుల్ని వెళ్ళి వారి జాతకాన్ని పరిశీలన చేసినప్పుడు ప్రధానంగా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా జాతక సంబంధమైనటువంటి విషయాల్లో పంచమ స్థానాన్ని సంతాన స్థానం అంటాం. అలాగే సప్తమ స్థానం కలత్ర స్థానం అని, 9వ స్థానం భాగ్యస్థానం పితృస్థానం, 12వ స్థానం, 6వ స్థానం శత్రుస్థానం. ఇలాగా ఈ యొక్క భావాలలో ఉండేటటువంటి దాంట్లో ఇదివరకు వీడియోలో చెప్పుకున్నాం ఏ ఏ భావాలు ఏంటంటే ఏంటటువంటి దాంట్లో అలాగే ఉండేటటువంటి విధానంలో 5, 7, 6, ఒక్కొక్కసారి 8, 9, 12 ఈ స్థానాల్లో ఉండేటటువంటి గ్రహాలలో గురుడు కానీ, రవి కానీ, శని కానీ, రాహుకేతువుల యొక్క ప్రభావం కానీ, కుజుని యొక్క ప్రభావం కానీ, వీటికి సంబంధించిన దాంట్లో ఏదైనా క్రూరమైనటువంటి దృష్టి కానీ ఇటువంటివి ఏవైనా ఈ గ్రహ ప్రభావం నిమిత్తంగా లగ్నం నిమిత్తంగా జాతకంలో ఉంటే అవి పితృదోషాలు అని కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఆ రకమైనటువంటి దోషాల్లో ఎవరున్నారు, ఏ గ్రహాల యొక్క వీక్షణ ఉంది, అలాగే కేంద్రాధిపతులు ఎవరు, కోణాధిపతులు ఎవరు, వాటికి సంబంధించినటువంటి బలాబలాల్లో శుభులు ఎంతమంది, పాపులు ఎంతమంది అనేటటువంటివి కూడా క్రోడీకరించుకుని ఆ గ్రహ సంపత్తి, గ్రహ సంబంధమైనటువంటి విషయాల్లో ఉండేటటువంటి ఉచ్చ నీచలు వీటన్నింటినీ పరిగణనలో తీసుకున్న తర్వాతే వీరికి పితృదోషం ఉంది అనేటటువంటిది కన్ఫర్మ్ చేయొచ్చు.
ఓకే.
అయితే ఇంతమంది చేయలేమండి, అందరూ చెప్తున్నారు పితృదోషాలు ఉన్నాయని, మాకెలా తెలుస్తుంది అనే అనుమానం వ్యక్తం చేశారు మీరు.
అవును.
ప్రధానంగా పితృదోషాలు ఉన్నటువంటి వాళ్ళల్లో సహజ లక్షణాలు ఏంటంటే, తల్లిదండ్రులు బ్రతికుండగా పిల్లలకు కాలం చేస్తూ ఉంటారు, చిన్న వయస్సులోనే సంతానహీనత కలిగేటటువంటివి. అలాగే భార్యాభర్తల మధ్యన అన్యోన్యత లోపించడం, వివాహం అయినా ఎన్నో సంవత్సరాల తర్వాత కానీ సంతానం కలగకపోవడం, ఉద్యోగంగా వృద్ధిపరంగా ఏ రకమైనటువంటి ఎదుగుదల లేకపోవడం, ఏ పని చేద్దాం అనుకుంటున్నా నిస్సహాయమైనటువంటి స్థితి కింద ఉండడం, ఎంతో కష్టపడుతూ ఉంటారు, ఏదో చేద్దాం సాధిద్దాం అనేటటువంటి తపన తాపత్రయంతో కష్టపడేటటువంటి విధానంలో పెడతారు.
అవును.
కానీ ఈ కారణం చేత కూడా ఈ రకమైనటువంటి ఆటంకాలు వస్తూనే ఉంటాయి.
ఓకే.
ఇవి గనక ఉన్నా ఇంట్లో ఎంత ధనాన్ని సంపాదించినా ఏదో రకంగా ఖర్చు అయిపోతున్నా ఇవన్నీ కూడా పితృదోషానికి సంబంధించినటువంటివి అని మనం గ్రహించవచ్చు. ఇక ఈ పితృదోష నివారణ గురించి ఏం చెయ్యాలి అంటే, ప్రధానంగా మహలయ పక్షాలు అని భాద్రపద మాసంలో వినాయక చవితి వెళ్ళిన తర్వాత, పౌర్ణమి వెళ్ళిన తర్వాత, అంటే భాద్రపద పౌర్ణమి దాటిన దగ్గర నుంచి కృష్ణపక్షం ప్రారంభమవుతుంది.
అవును.
ఈ 15 రోజుల్ని పితృపక్షాలు అని చెప్పేసి చెప్తారు.
ఓకే.
ఈ పితృపక్షాలు అనేటటువంటి దాంట్లో గయాక్షేత్రాల్లో కానీ, అలాగే సప్తద్వారాలు 7 రకాలైనటువంటి క్షేత్రాలు ఉన్నాయి. ఆ 7 క్షేత్రాల్లో అయోధ్య, మథురామాయ, కాశీ, కాంచి, అవంతిక, పూరీ, ద్వారవతీ చైవ సప్తైతే మోక్షదాయకా అని 7 క్షేత్రాలు.
ఓకే గురుగారు.
ఈ 7 క్షేత్రాల్లో అయోధ్య ఎందు కానీ, మధుర అంటే మధుర ఎందు కానీ, మధుర బృందావనం ఉన్నాయి కదా అవి మధుర ఎందు కానీ, కాశీ క్షేత్రంలో కానీ, కాంచీపురంలో కానీ, అవంతిక అంటే ఉజ్జయిని క్షేత్రంలో కానీ, ఇలాగా ఉండేటటువంటి క్షేత్రాల్లో ఈ పితృకార్యాది కార్యక్రమాలు చేసుకోవడం వలన ఈ దోషం పోతుంది అని మనకి శాస్త్రాలు చెబుతున్నటువంటి మాట.
చేసుకోవచ్చు.
ఈ పరిహారాలు చేసుకోవడం వలన ఖచ్చితంగా ఈ దోషం పోతుంది అని చెప్పుకోవచ్చు తల్లి.
తప్పకుండా గురుగారు, పితృదోషాల నివారణ మార్గం ఎంతో చక్కగా మా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం తల్లి.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.